పదో తరగతి పరీక్షలకు విద్యార్థులకు విద్యాశాఖ ఓఎంఆర్ షీట్ ప్రవేశపెడుతున్నారని పెద్దపల్లి జిల్లా academic monitor officer doctor Priyam Sheikh తెలిపారు. పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలంలోని మల్యాల ఆదర్శ పాఠశాలను పెద్దపల్లి జిల్లా academic monitor officer doctor Priyam Sheikh సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థులు కష్టపడి చదివి మంచి మార్కులు సాధించాలన్నారు. ఈ సంవత్సరం పరీక్ష రాసే విద్యార్థులకు విద్యాశాఖ ఓఎంఆర్ షీట్ ప్రవేశపెట్టిందని విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు రేపటి నుండి ప్రారంభమయ్యే ప్రీ ఫైనల్ పరీక్షలకు ఇంగ్లీష్, మ్యాథ్స్ ఎగ్జామ్స్ కి ఓఎంఆర్ షీట్ ప్రవేశపెడుతున్నామన్నారు. మునుపెన్నడు లేని విధంగా విద్యాశాఖ 10వ తరగతి విద్యార్థులకు 24 పేజీలతో బుక్లెట్ ప్రవేశపెడుతుందన్నారు. 10వ తరగతి విద్యార్థులు విషయాన్ని గ్రహించి బుక్లెట్ ఓఎంఆర్ షీట్ కు పరీక్ష రాసేందుకు సిద్ధంగా ఉండాలన్నారు.
Principal sir room sir.
ఆంధ్రప్రభనా sir?
Principal sir room sir.
ఆంధ్రప్రభనా sir? ప్రధానమంత్రి రైజింగ్ స్కూల్స్ ఇన్ ఇండియా PM Shri స్కూల్లో భాగంగా టీజీఎంఎస్ అంటే మోడల్ స్కూల్ మలయాళ స్కూల్ కూడా ఒక PM Shri schools. మన జిల్లాలో మొత్తం 16 PM Shri schools ఉన్నాయి. అందులో మోడల్ స్కూల్ మలయాళ కూడా ఒక PM Shri school ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ పాఠశాలలో యాన్యువల్ డే సెలబ్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. దానికి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అలాగే రేపటి నుండి మనకు ఎస్ఎస్సి పిల్లలకి ప్రీ ఫైనల్ 2 ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ ప్రీ ఫైనల్ 2 ఎగ్జామ్లో ఓఎంఆర్ షీట్ యొక్క ఉపయోగం గురించి విద్యార్థులకు అవగాహన కలగాలని ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో కూడా లాంగ్వేజ్కు మరియు నాన్ లాంగ్వేజ్కు శాంపుల్గా ఒక్కొక్క ఓఎంఆర్ షీట్ను మన రాష్ట్ర ప్రభుత్వం డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుండి స్కూల్ పాయింట్లకు చేరడం జరిగింది. లాంగ్వేజ్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కోసం, అలాగే నాన్ లాంగ్వేజ్లో మ్యాథమెటిక్స్ కోసం ఈ ఓఎంఆర్ షీట్లను విద్యార్థులు ప్రాక్టీసింగ్ కోసం ఉపయోగిస్తారు. దీన్ని శాంపుల్ ఓఎంఆర్ షీట్స్ అంటాం. ఇవన్నీ కూడా మండల్ పాయింట్ చేరినాయి, రేపు స్కూల్ పాయింట్లకు చేరబోతున్నారు.
అలాగే 21 మార్చి నుండి జరగబోయే ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో కూడా ఈ సంవత్సరం నుండి అడిషనల్ పేపర్ బదులుగా ఒక బుక్లెట్ ఇస్తున్నాం. ఇంటర్మీడియట్ మోడల్ లాగా 24 పేజెస్ ఉంటాయి. విద్యార్థులు ఆ బుక్లెట్లో మాత్రమే ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది కాబట్టి విద్యార్థులంతా కూడా దానికి ప్రాక్టీసింగ్ కోసం ఈ ప్రీ ఫైనల్లో కూడా మేము హెడ్ మాస్టర్లకు చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇచ్చే అడిషనల్ను కూడా పిన్ను పెట్టి ఒక బుక్లెట్ లాగా తయారు చేసి విద్యార్థులకు ప్రాక్టీస్ చేయించమని చెప్పడం జరిగింది. సో ఈ అకాడమిక్ ఇయర్లో ఈ ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్, యాన్యువల్ ఎగ్జామినేషన్లో.